మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
మోడీ ఉంటేనే బాగుంటుంది.
మోడీ ఉంటే బాగుంటుంది అంటారు.
మోడీ ఉంటే బాగుంటుంది.
ఈ పది సంవత్సరాల పరిపాలన మంచిగా ఉందంటారా మోడీ?
బాగానే ఉంది.
రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు కదా, మంచిగా చేస్తా, డెవలప్ చేస్తా ఇండియాని అంటున్నాడు.
చెప్పడం ఎవరు చేయడు, ఎవరు చేయడు. మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, రేవంత్ వచ్చిండు, మా కడుపు మా ఆటోలో మళ్ళీ కొట్టిండు. ఆయన ఏం బాగు ఏమో నెలకేమి ఇస్తాడు, అది లేదు, ఇచ్చింది లేదు, తెచ్చింది లేదు. ఓటు అందరు మేము కూడా ఇచ్చాం. మా సిబిలి మా లక్ష్యం బతకమంటే లేదు సార్, మేము కూడా ఇచ్చాం. వాళ్ళు చీటింగ్ చేయడం లేదు, అది మాకు చేయాలి, చేయలేదు. ఆయన గెలిచేంత వరకు రుచి చేసుకున్నాం. ఆ తర్వాత మన గుద్ద మీద బయటికి వెళ్ళగొట్టాడు. కాంగ్రెస్ రావాలనుకున్నా వచ్చింది, కానీ మొత్తం మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టాడు. ఇప్పుడు ఈయన అనగాలంటే మోడీ ఉండాలి, ఉండాలి. ఆయన పోయిననుకో బయట కూడా కాంగ్రెస్ అనుకో, ఐదేళ్ళు ఆయన కాలమే బతకాలమే, ఆయన చెప్పినట్టు కాలమే. ఎందుకు వచ్చేవాడు? ఇప్పటికి ఐదు నెలలకే ఇంత బాధపడుతుంది. ఐదేళ్ళ కంటే ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత కూడా మేము ఆయన కాళ్ళు మొక్కంటే కాదు. ఓటేసి మేము మా చెప్తా మేము కొట్టుకునేది, ఓటేసి చెప్తా కొట్టుకునేది. కాంగ్రెస్ ప్రభుత్వం రావద్దు, మోడీ రావాలి, బీజేపీ రావాలి.
మోడీ రావాలి,
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుంది అంటారు. ఇప్పటివరకు రాహుల్ గాంధీకి ఎక్స్పీరియన్స్ లేదు కదా, అనుభవం అనేది లేదు ఇప్పటివరకు.
అందుగురించి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదా.
ఈ పది సంవత్సరాల నుంచి మోడీ పరిపాలించింది మంచిగా లేదంటారు?
యావరేజ్.
ఇదైతే ఇప్పుడు రాహుల్ గాంధీ రావాలి అంటున్నారు.
అవునాడు.
రాహుల్ గాంధీ వస్తే ఎలాంటి చేంజెస్ కావాలనుకుంటున్నారు?
చూద్దాం, కొత్త తరానికి ఒకసారి చూస్తే బెటర్ కదా, తను ఎలాగ చేస్తాడు అని.
రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
ఎవరు వచ్చినా ఏం లాభం లేదన్న, అంటే వేస్ట్.
ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
మోడీ గారు.
మోడీ ఉంటే బాగుంటుంది.
మోడీ అంతకుముందు ఏం చేశారు? అంతకుముందు ఎన్నో సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, అప్పుడు ఏం చేయండి, ఇప్పుడు ఏం చేస్తారు? మోడీ గారి పరిపాలన అయితే బాగుంది.
ఈ పది సంవత్సరాల పరిపాలన మంచిగా ఉందంటారా మోడీ?
బాగానే ఉందండి, బాగానే
డెవలప్మెంట్ మంచిగా ఉందా ఇండియా?
బాగానే చేస్తున్నారు.
ఇంకో పది సంవత్సరాల్లో ఉన్నా కానీ ఏం పడకూడదు అంటారు?
ఏం లేదు, ఇండియా స్ట్రాంగ్గా ఉండాలంటే మోడీ ప్రధానమంత్రిగా ఉండాలి.
narendra modi ఉంటే రాహుల్ గాంధీ కూడా అడుగుతున్నాడు కదా, నేను ఉంటా, నేను చేస్తా, మంచిగా డెవలప్ చేస్తా అంటున్నాడు.
narendra modi బాగుంటే బాగుంటుంది. అతను ఏం చేయలేడు అన్న, ఏం చేయలేడు. narendra modi చేస్తాడు.
narendra modi పది సంవత్సరాల పరిపాలన మంచిగా ఉందంటారా?
narendra modi మంచిగానే ఉంది, మంచిగానే ఉంది. ఎవరికి ఇబ్బంది లేదు, మంచిగానే ఉంది.
మోడీ రావాలి అంటున్నారు.
మోడీ రావాలి.
మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందంట?
రాహుల్ గాంధీ ఎవడు అసలు గాడిది వేస్ట్, Modi is best.
Rahul Gandhi కూడా చెప్తున్నాడు కదా డెవలప్ చేస్తా అంటున్నాడు.
అంత మెచ్యూర్ లేడు మనిషి, అది ఛాన్సే లేదు, ఆప్షనే లేదు.
ఈ పది సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది మోడీ?
బ్రహ్మాండంగా ఉంది. ఈ డెబ్బై అరవై ఐదు ఏళ్ళు ఎవరు చేయనంత బ్రహ్మాండంగా డెవలప్ చేసినాడు.
మోడీ
అదే మోడీ రావాలి, వేరే ఆప్షన్ లేదు. ఆయన ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది, అందరికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. Made in India, make in India అని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నారు కాబట్టి ఆయనే రావాలి, ఇంకెవ్వరు ఛాన్సే లేదు. దేశం నాశనం కావాలని కోరుకున్నవాడు వేరే పార్టీకి ఓటేస్తాడు, దేశం బాగుపడాలి అని కోరుకునేవాడు మోడీకే ఓటేస్తాడు. ఓకేనా? నో డౌట్, అలా క్వశ్చన్ లేదు. బాగుపడొద్దు, నా దేశం సర్వనాశనం అయిపోవాలా, విదేశీయుల చేతుల్లో కీలుబొమ్మలా ఉండాలంటే వేరే పార్టీకి ఓటేయాలా, లేదు నా దేశం నా స్వాభిమానంతో బతకాలంటే మోడీకే ఓటేయాలి. అర్థమైందా? Thank you.
ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ గారు వస్తే బాగుంటుందా?
ఎలక్షన్స్ మీద కొద్దిగా అంత నాలెడ్జ్ లేదు, కానీ మోడీ అయితే ఓకే పర్లేదు.
మోడీ వస్తే. రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు కదా, ఇండియా డెవలప్ చేస్తా అంటున్నారు. ఇక్కడ ఛాయిస్ ఇస్తే మన చేంజెస్ కావచ్చు అంటారు.
ఛాయిస్ ఇస్తే కొంచెం కొంచెం కొత్త వాళ్ళకి ఛాయిస్ ఇస్తే బెటర్. ఎందుకంటే ఇప్పుడు మొన్న టీఆర్ఎస్ టీఆర్ఎస్ రూల్ చేసింది. సో ఈసారి కాంగ్రెస్కి ఇచ్చినాం, కొంచెం డెవలప్ అవుతుంది అని హోప్స్ ఉన్నాయి. సో అట్లనే రాహుల్ గాంధీకి కూడా మనం ఒక ఛాన్స్ ఇస్తే బెటర్ అని అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు ఈ పది సంవత్సరాల మోడీ పరిపాలన ఎట్లా ఉంది? మంచిగా ఉందా?
పది సంవత్సరాలు మోడీ పరిపాలన అంటే ఏముంది బ్రో, ఏం లేదు, ఇంత సోసోగానే పర్లేదు. కానీ కొంచెం కొత్త వాళ్ళకి మనం అవకాశం ఇస్తే బెటర్. ఎందుకంటే సో ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది, కొంచెం ఫ్రీ బస్సెస్ పెట్టాడు మహిళలకి, అట్లా ఇంకా ఏమైనా డెవలప్ చేస్తాడు. అదే ఇప్పుడు కంటిన్యూ అవుతున్న ప్రభుత్వానికి అదే మనం రూల్ ఇచ్చినామంటే అదే వాళ్ళు ఏదైతే ఉన్నదో అదే కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. కానీ కొంత కొత్త వాళ్ళకి అవకాశం అవకాశం ఇస్తేనే మనకి ఏమన్నా కొత్తగా డెవలప్ చేస్తారు, అంతే.
నేనే మరి ఏది ఎవడన్నా వరం కోరుకుంటే ఏం వరం కోరుకుంటాడండి?
నువ్వే ఉండాలంటున్నా.
There is no doubt Narendra Singh Modi. అది నరేంద్ర సింగ్ మోడీగా నేను అన్ని ఫ్రీ చేస్తాను, ఫ్రీ పథకాలను తీసేస్తాను. ఫ్రీ చేయడం కాదు, అన్ని ఫ్రీ పథకాలు తీసేస్తాను.
తీసేస్తారు.
అవును, ఎవడైతే పని చేయట్లేదో వాడిని తీసుకెళ్ళి తిహార్ జైల్లో వేస్తాను. పని చేసేవాడే ఉండాలి, పని చేయడం ఉండడు. ఎప్పుడైతే అందరు పని చేస్తారో అప్పుడు ఆటోమేటిక్ దేశం బాగుపడుతుంది, ట్యాక్సులు కడతారు, అన్ని పనులు జరుగుతాయి, అభివృద్ధి చెందుతారు, అంతే. సో ఫ్రీగా ఇచ్చే కొద్ది పని ఎందుకు చేస్తాడు? ఏమంటావు? ఈ డెవలప్మెంట్ చేసే అవసరం ఏముంది? అందరు పని చేస్తే ఆటోమేటిక్ డెవలప్ అయిపోతుంది, ఆటోమేటిక్ డెవలప్ అయిపోతుంది కదా. ఎలా వస్తుంది? ప్రతి ఒక్కరు పని చేస్తే ఆటోమేటిక్ డెవలప్ అయిపోతుంది కదా. నీకు తెలుసా, నీకు పథకాలలో ఎంత ఎన్ని డబ్బులు ఇస్తా ఫ్రీగా ఇస్తున్నారు, ఇల్లు కట్టడానికి నీ ఫ్రీగా ఇస్తున్నారు, అవన్నీ ఫ్రీగా వెళ్ళిపోతే ఆటోమేటిక్ డెవలప్ అయిపోతుంది. డెవలప్ చేయడానికి ఓ నువ్వు నాగలు పట్టుకొని కూలి పని చేసే అవసరం లేదు, అందరూ పని చేపిస్తే డెవలప్ అయిపోతుంది.
ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ప్రధానమంత్రి మోడీ ఉన్నారు కదా, మోడీ పరిపాలన
ఆ, మోదీ గారు అనాలా, ప్రధానమంత్రి మోడీ ఉన్నాడు కదా అంటావు.
ఆ, మోడీ గారు ఉన్నారు కదా, ఎలా ఉంది వాళ్ళ మోడీ పరిపాలన?
ఆ, అద్భుతంగా ఉంది కదా. The greatest work what has done is Article three sixty అనేది ఒక అద్భుతం. ఎప్పుడన్నా అనుకున్నారా అది తీసేస్తారని చెప్పేసి? ఇన్ని రోజులు కుల రాజకీయాలతో నడిపారు అంతే. దాని తర్వాత క్యాస్టిజం ఇప్పుడు లేదు కదా, బాంబు అటాక్ లేదు, హిందూ ముస్లిం గొడవలు లేవు. అదే కదా బిగ్గెస్ట్ ఇండియాలో జరిగేది, అదే మెయిన్. అవి జరగట్లేదు కదా. మరి దానికంటే ఏముంది? ఇప్పుడు ఆయన పోయిన తర్వాత ఇంకోటి వస్తే ఆయనకు తగ్గట్టుగా మనిషి ఉన్నాడు. రాహుల్ గాంధీ చేయగలడా?
రాహుల్ గాంధీ ఇప్పుడు అడుగుతున్నాడు కదా,
చేయగలడా? ఏం చేస్తాడు ఆయన? ముగిస్తాడు? వాళ్ళు చేయలేరు. వాళ్ళు చేసేది ఏంటంటే అందరు క్యాస్ట్ ఫీలింగ్ లా కొట్లాడిస్తారు. మనం
మోడీ రావాలి అంటున్నారు.
మోదీ వస్తారు, మోదీ కంటే ఇంకోటి లేడు. మోదీ బతుకున్నంత వరకు ఆయనే మన పిఎం. జై హింద్.